అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అభి 9వ భాగం. రచన సింహప్రసాద్ గారు. ముందుగా మీకు ఒక విన్నపం ఏమిటంటే, మీకు మా ఛానల్లోని కథలు కానీ నవలలు కానీ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి సీరియల్లోకి వెళ్దామా? వారం రోజుల తర్వాత క్లబ్కి వెళ్ళాడు Chakravarthy. Hello, after so long time, ఏమైపోయారు అడిగాడు ఒక మిత్రుడు. బిజీగా ఉంటారు కనుకే రిలాక్స్ అవ్వటానికి వితౌట్ ఫెయిల్ ఇక్కడికి రావాలి నవ్వాడు ఇంకొకడు. తను శృతి కలుపుతూ, ఫ్యాక్షన్ కేసు ఫైనల్ ఆర్గ్యుమెంట్స్లో ఉంది, సో పూర్తిగా దాని మీదే కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చింది అంటూ అందంగా అబద్ధం ఆడేశాడు. మీరు గెలిచి తీరతారు, ఫ్యాక్షన్ కేసుల హిస్టరీలోనే ఒక సంచలనం అవుతుంది చూడండి. ఇహ దాంట్లో మీరు నెంబర్ 1 క్రిమినల్ లాయర్ అయిపోవటం ఖాయం. సమాధానంగా నవ్వి పేకాటలో కూర్చున్నాడు చక్రవర్తి. సుస్మిత వ్యవహారానికి ఇంత త్వరగా తెరదిగుతుందనుకోలేదు. ఒక సైనికాధికారి శత్రు శిబిరాన్ని ధ్వంసం చేయటానికి ఎక్కడా లొసుగులు లేని అపూర్వ వ్యూహం రూపొందించినట్టుగా తను రచించాడు. ఎవ్వరికీ ఎటువంటి అనుమానాలకు ఆస్కారం ఇవ్వకుండా నాటకం పూర్తయింది. కథ కంచికెళ్ళిపోయింది. కేసు అభి మెడకు చుట్టుకోకూడదన్నదే చక్రవర్తి ధ్యేయం. అందుకోసం ఒక నిండు జీవితం బలి తీసుకోవాల్సి రావటం బాధాకరమే, కానీ మరొక దారి కనిపించలేదు. ఓ మహిళా సంఘం వాళ్ళు, కొందరు పత్రికా విలేకరులు, ఒక ప్రైవేట్ ఛానల్ వాళ్ళు సుస్మితది ఆత్మహత్య కాదు హత్య అంటూ నినదించారు. గోల చేయాలని ప్రయత్నించారు. కానీ వారికి ఎలాంటి ఆధారము దొరకనివ్వలేదు. ఇక ఆ రాత్రి సుస్మితతో కలిసి తాగిన వాళ్ళంటూ ఇద్దరు డమ్మీలని స్వామి అరెస్ట్ చేశాడు. పోస్ట్ మార్టం తన రిపోర్ట్ సుస్మిత నిద్రబిళ్ళలు మింగిందని నొక్కి చెప్పింది. దాంతో కేసు తూర్పు గాలికి చెదిరిన మేఘాల్లా తేలిపోయింది. ఏవైతేనే ఎవ్రీథింగ్ ఎండ్స్ వెల్, తనకు తెలియకుండానే చిన్నగా నిట్టూర్చాడు చక్రవర్తి. మిగతా హ్యాండ్స్ వాళ్ళు చిత్రంగా చూశారు. మూడు బావలేదు. లేచి బార్ రూమ్కి వెళ్ళాడు. అందరినీ హుషారుగా పలకరిస్తూ రెండు పెగ్గులు లాగించాడు. ఉత్సాహం రెట్టింపైంది. తన ప్రవర్తనకు భిన్నంగా జోకులేశాడు. తనకింకా ఎలాంటి అడ్డు లేనట్టుగా, మరెవరూ ఎదురు నిలవలేనట్టుగా ఉంది. అపజయం అనేది లేకుండా వరం పొందిన వాళ్ళ ఉన్నాడు చక్రవర్తి. కూని రాగాలు తీస్తూ మెల్లగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే బస్టాప్ దగ్గర సత్యానందం కనిపించాడు. బ్రేక్ వేశాడు. ఈవేళప్పుడు ఇక్కడేం చేస్తున్నావురా?
పని మీద వచ్చాను, స్కూటర్ ట్రబుల్ వచ్చింది, మెకానిక్ అప్పగించాను అన్నాడు సత్యానందం. ఆ ముసలి బజాజ్ని అమ్మేసి కారు కొనరాదా? చిన్నగా నవ్వి ఊరుకున్నాడు సత్యానందం. ఆ నవ్వుకు ఒళ్ళు మండిపోయింది చక్రవర్తికి. వీడు మారడు, వీడి క్యారెస్టిక్ నవ్వు మారదు. వీడికి ఎప్పుడో అప్పుడు హైడోస్ గుణపాఠం చెప్పాలి, అంతదాకా భరించక తప్పదు అనుకున్నాడు. రా, డ్రాప్ చేస్తాను. మారు మాట్లాడకుండా ఎక్కేశాడు. ఏమిట్రా ఈ మధ్య బొత్తిగా కనిపించట్లేదు, బుర్ర తినటానికి ఎవరైనా దొరికారేంటి అన్నాడు జోక్గా. నలుగురు బాగుండాలన్న ఉద్దేశంతో నాకు తోచింది ముఖాన్నే చెప్తూ ఉంటాను, అంతేగాని నీతి బోధ చేయటం నా హాబీ కాదు. సరదా కన్నాను లేరా, విశేషాలేంటి చెప్పు. టీవీ నటి సుస్మిత ఆత్మహత్య చేసుకుందన్నారు పోలీసులు. కెరీర్ గ్రాఫ్ పైకి పైకి పాకుతున్న దశలో సూసైడ్ ఎందుకు చేసుకుంటుంది? అది హత్య అని నా నమ్మకం. నిజమేమిటో ఇవాళ కాకపోయినా రేపైనా బయటపడుతుంది చూడు, నువ్వేమంటావు? చక్రవర్తి ముఖం తారు పూసినట్టుంది. ఉత్సాహం అంతా ఆవిరవ్వగా కొరివితో తలగొక్కున్నట్టుగా ఫీల్ అయ్యాడు. మాట్లాడవేరా? అవన్నీ మామూలేలే, దారి తప్పిన యువత అంతే. ర్యాంకు రాలేదనో అనుకున్నది దక్కలేదనో సూసైడ్ చేసేసుకుంటూ ఉంటారు. దాని గురించి మనం బాధపడటం పరమ వేస్ట్ నవ్వాడు సత్యానందం. వృత్తి ధర్మంగా ఇతరుల బాధలతో సంబంధం ఉన్న న్యాయమూర్తులు, పోలీస్ అధికారులు, డాక్టర్లు, ప్లీడర్లు వగైరాలకు ఇతరుల చావు బతుకుల్ని కూడా నిర్లక్ష్యంగా చూడటం అలవాటైపోతుంది. అంతే కదరా. నువ్వేమనుకుంటున్నావో నాకేం అర్థం కావట్లేదు. కసాయివాడు తన పెరట్లోనే మేకల్ని గొర్రెల్ని చంపుతూ కూడా రక్తాన్ని గమనించదని ఓ కథలో చెకోవ్ అన్నాళ్లే. కవిత్వం వేరు, వాస్తవం వేరు, న్యాయం వేరు, ధర్మం వేరు. చిన్నప్పుడు ధర్మవ్యాధుడి గురించి చదవలేదా? బాగానే సమర్థించుకుంటున్నావురా. 3 సంవత్సరాల బిఎల్ చదువు బాగానే ఉపయోగపడింది నీకు. Yes my dear Satyanandam, Sumathi శతకాన్ని లా కింద మార్చలేం. ఆ సంగతి నువ్వు గ్రహించడం మంచిది. నువ్వు చెప్పాక తప్పుతుందా? తప్పంటే గుర్తొచ్చింది, మీ వాడి మధ్య ఎక్కడా కనిపించట్లేదు, ఊళ్ళో లేడా? గోవా టూర్కి వెళ్ళాళ్లే. చదువు మాని టూర్లు షికార్లు ఏమిట్రా? అడిగినవన్నీ అందిస్తూ చేజేతులా మీరే వాణ్ణి పాడు చేస్తున్నారనిపిస్తోంది. తప్పు చేసినప్పుడల్లా ఒక్కటిచ్చుకుంటే దారిలోకి వస్తాడు తప్ప సమర్థిస్తూ కూర్చుంటే వాడు ఎంతకైనా తెగిస్తాడు. ఉలిక్కిపడ్డాడు చక్రవర్తి. జరిగిందంతా ఇతగాడికి తెలియలేదు కదా అన్న అనుమానం తలెత్తగా మిత్రుడు మొహంలోకి చూశాడు. చీకట్లో అతడి భావాలను చదవలేకపోయాడు చక్రవర్తి. కంగారును కప్పిపుచ్చుకుంటూ అన్నాడు, తప్పటడుగుల్ని తప్పులంటూ మాట్లాడటం ఘోరంరా. That is too much. వాడిది ఎంత వయసు?
నీకు విసుగ్గా ఉండొచ్చు, కానీ ఒకసారి శిశుపాలుడి కథ గుర్తు తెచ్చుకోరా. 100 తప్పులు చేసేంతవరకు దండించవద్దని వరం కోరి కృష్ణుని చేతిలో శిశుపాలుని మరణం శిక్షను వాయిదా వేయించింది తల్లి సాత్యకి. 100 తప్పులు చేయటానికి అలవాటు పడ్డవాడు 101వ తప్పు చేయకుండా ఉండడు అని పాపం ఆ తల్లి ఊహించలేకపోయింది. శిశుపాలుణ్ణి కృష్ణుడి చక్రంతో వధించినప్పుడు వాడి చావుకి కారణం నేనే అని వాపోవాల్సి వచ్చింది పాపం. కారు సడన్ బ్రేక్ వేశాడు చక్రవర్తి. ఏమైందిరా అడిగాడు సత్యానందం. నువ్వు దిగు చెప్తాను అన్నాడు. మిత్రుడి స్వర తీవ్రతకు ఆశ్చర్యపోయి చూశాడు. పిమ్మట మారు మాట్లాడకుండా దిగిపోయాడు. వెళ్తున్న రోడ్డు వదిలేసి రూటు మార్చి వేగంగా వెళ్ళిపోయాడు చక్రవర్తి. అతడు వెళ్ళిన వైపు చిత్రంగా చూస్తూ ఆలోచనలో పడ్డాడు సత్యానందం. 10 రోజుల క్రితం ఎవరైనా నువ్వు ప్రేమలో పడతావని జోస్యం చెప్పి ఉంటే అభిషేక్ పగలబడి నవ్వి ఉండేవాడు, హేళన చేసేవాడేమో కూడా. అలాంటిది అక్షరాలా సంభవించింది. ఆకాశకన్యను మరిచిపోలేకపోతున్నాడు అభి. తింటున్నా, తిరుగుతున్నా, నిద్రపోతున్నా, కలలు కంటున్నా అతడి ప్రతి చర్యలోకి చొచ్చుకొస్తోందామె. అతన్ని అతడిగా ఉండనివ్వట్లేదు. తను ఇంకో రకంగా మారిపోయినట్టుగా అతడికే అనిపిస్తోంది. మాట, నడక, నడత, తలపు, ఆనందం అన్నీ కూడా మారిపోయాయి. అనుక్షణం ఆ ఆకాశకన్య గుర్తొస్తోంది, కవ్విస్తోంది, నన్ను అక్కున చేర్చుకో అని ఊరిస్తోంది, మనస్సును ఊగిస్తోంది. పేరు తెలియని ఆ ఆకాశకన్య ఒక ఆకర్షణ. లేత చిరునవ్వు, వెన్నెల తరగ, కాంతి పుష్పం, సుప్రభాత సంగీతం. ఇదివరకు ఆడపిల్లను చూస్తే తలిస్తే కలిగే వికృత భావాలేమీ కలగటం లేదు. ఈమెను పక్కలోకి లాగాలని, మధువుని జుర్రుకోవాలని కోరికలతో రెచ్చిపోవట్లేదు. ఆడదాన్ని కేవలం ఒక భోగ వస్తువు మాత్రమే చూడటానికి అలవాటు పడ్డ అభిషేక్ కళ్ళిప్పుడు గంగా స్నానం చేసి శుద్ధి అయినట్టుగా ఉన్నాయి. వెన్నెల సోకని ప్రకృతి అందాలను చూస్తూ ఉన్నట్టుగా చూస్తున్నాయి. నో డౌట్, ఇది ఖచ్చితంగా ప్రేమే. ఆమె తలపు మనస్సులో మల్లెల మాలలు ఊగిస్తూ ఉంటే, ఆమె సన్నిధి కావాలని తనువు తహతహలాడుతోంది అంటే, సుస్మితను ఆమె లాంటి అనేక మందిని చూసినా కలిసి తిరగని కలగని అనుభూతి అనుబంధం ఇప్పుడు కలుగుతోంది అంటే, ఆమెను స్వంతం చేసుకో, ఆమె కోసం ఏమైనా చెయ్యని లోపల మనస్సు ఒత్తిడి చేస్తోంది అంటే నిస్సందేహంగా ఇది అందరికీ తెలిసిందేగా, ప్రేమే. ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ఊహ పరంపరకి చిత్రమైన అనుభూతికి లోనయ్యాను. పాయసాన్నే అమృతంగా భావిస్తున్న వాడికి అమృతపు రుచి చవి చూపితే ఎలా ఉంటాడో అలా ఉన్నాడు అభిషేక్. ఇన్నాళ్ళు రంగురంగుల గాజు పెంకుల వెంట పరిగెట్టాను. ఆ రంగు హంగులకే మురిసిపోయాను. కరెక్ట్గా చెప్పాలంటే రంగుల భ్రమలో పడి నాకేం కావాలో ఇదిగో ఇప్పుడే అర్థమైంది. నాకు గాజు పెంకులు, చిల్ల పెంకులు కాదు, వజ్రం కావాలి. I want Akashakanya, nothing short of it.
That's all అనుకున్నాడు. అభి పెదాల మీద అరవిందాలు విరిశాయి. ఎస్, you are mine, సిర్ఫ్ మేరా. చిన్నగా ఈల వేసుకుంటూ హోటల్ నుంచి బయటకు వెళ్తుంటే హోటల్ స్టాఫ్ వింతగా చూశారు. కొన్ని రోజులు గదిలో బందీగా ఉండి మరికొన్ని రోజులు విచ్చలవిడిగా తిరిగిన అతడు ఇప్పుడు ఇంకో రకంగా కూల్గా సాఫ్ట్గా ఉండేసరికి సైకో కాదు కదా అనుకోకుండా ఉండలేకపోయారు వాళ్ళు. నిన్నటి వరకు అర్ధనగ్న సుందరీమణుల కోసం వెంపర్లాడిన అతడు ఇప్పుడు అందాన్ని అన్వేషిస్తూ బయలుదేరాడు. బజార్లో, రెస్టారెంట్లో, హోటల్స్ దగ్గర ఆ ఆకాశ కన్య కోసం వెతికాడు. ఆమె కనిపించలేదు. కనీసం ఆమె పేరు తెలుసున్న అన్ని హోటల్స్కి ఫోన్ చేసి ఈజీగా ఆమె ఆచూకీ తెలుసుకునేవాడిని అని అనుకున్నాడు. అసలు ఆమె ఇంకా గోవాలో ఉందో లేక ఆంధ్ర వెళ్ళిపోయిందో అన్న శంక తొలుస్తూ ఉంటే మళ్ళీ ఒకసారి బీచ్కి వెళ్ళాడు. ఆమె కనిపించి తీరుతుంది అన్న ఆశ మిణుకు మిణుకుమంటూ వెలుగుతూనే ఉంది. మరి ఒక అమ్మాయి పిలిచింది. అటు చూసి తల తిప్పేసుకున్నాడు. ఆమెతో ఉన్న అమ్మాయిలు మరాఠీలో ఏదేదో చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. పట్టించుకోలేదు అభిషేక్. ఒక పరువాల విదేశీ సుందరి గొడుగు కింద కేవలం రెండు గుడ్డపీలికలు మాత్రం ధరించి ఒళ్ళార్చుకుంటోంది. అయినా అతడు చూపు అటు తిప్పలేదు. కాళ్ళు ఇసుకలో కూరుకుపోతున్నా లెక్క చేయకుండా నడుస్తున్నాడు. నలుదిక్కులా వెతుకుతున్నాడు. కొడిగట్టిన దీపం అయింది ఆశ. మొండిగా ముందుకు నడుస్తుంటే ఓ పక్క నుంచి ఒక మృదు మంజుల నాదంలా వినిపించింది ఒక చిరునవ్వు. ఆ వెంటనే మృదంగ నాదం లాంటి మగనవ్వు వినిపించింది. ఉలిక్కిపడ్డాడు. అతడి గుండె లిప్తకాలం పాటు ఆగి తిరిగి కొట్టుకోసాగింది. అటువైపు చూశారు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని. ఆకాశకన్య. ఆమెకెదురుగా ఒక విదేశీయుడు. ఇద్దరు పడి పడి నవ్వుతున్నారు. అభిషేక్ నుదురు ముడివడబోయి మధ్యలోనే జారిపోయింది. వారి వైపు అడుగులు వేశాడు. హలో ఆమెని పలకరించాడు. తుళ్ళిపడి చూసింది. మీరా? Thanks అన్నాడు అభిషేక్. ఎందుకు? నన్ను గుర్తుపెట్టుకున్నందుకు. కోపం ప్రదర్శిస్తూ అడిగింది. నా వెంట పడుతున్నారేమిటి మిస్టర్ అని. నేనెక్కడ వెంటబడుతున్నాను? నా మానాన్ని నేను పోతుంటే కలకూజితం లాంటి చిరునవ్వు వినిపించింది. తల తిప్పి చూద్దును కదా, ఆకాశం నుంచి దిగివచ్చిన అప్సరాంగన కనిపించింది. దాంతో నా ప్రమేయం లేకుండానే నా కాళ్ళు ఇటు లాక్కొచ్చేశాయి. ఇందులో నా తప్పే ఉంది మిస్ అన్నాడు. అమ్మాయిల్ని ఈజీగా ప్రసన్నం చేసుకునే విద్యలో తను గ్రాడ్యుయేట్నని అతడి నమ్మకం. ఏం చెప్పాలో తోచక ముఖం తిప్పేసుకుంది. వారి సంభాషణ ఏమీ అర్థం కాక ఇద్దరినీ మార్చి మార్చి చూడసాగాడు ఆ విదేశీయుడు. బైదిబై, మీరేమనుకోకుండా మీరు చిరునవ్వు నవ్వటానికి గల కారణం ఏమిటో చెప్తారా?
మీకు అనవసరమేమో పెదవి కొరుక్కుంటూ అంది ఆకాశకన్య. చాలా అవసరం. ఆ మాటకొస్తే చాలా చాలా అవసరం. సంగతి తెలియకుండా, మీ సమాధానం తెలుసుకోకుండా మీ నెత్తిన మిస్ స్మైల్ కిరీటం పెట్టలేను కదండి. మీకు మీ కిరీటానికి ఓ నమస్కారం. ఇక వదులుతారా మిస్టర్ జిడ్డుమూర్తి గారు? చేతులు జోడించింది. మీరు ప్రార్థించాక తప్పదు కదా, జోకేమిటో చెప్పండి, నేను నవ్వుకుంటూ వెళ్ళిపోతాను, ప్రామిస్. గొంతు కింద చర్మం పట్టుకుని అన్నాడు అభి. చేతులు చాచండి. చాచాడు. తన పక్కనున్న విగ్గుని అతడి చేతుల్లో పెట్టింది. ఇదేమిటి ఆశ్చర్యంగా అడిగాడు. భిక్షం కాదు, విగ్గు. ఇతడిదే. ఇతన్ని ఇంటర్వ్యూ చేస్తూ మీ జుట్టు చాలా బాగుంది అన్నాను. కావాలా అని అడిగాడు. ఏమీ అర్థం కాలా. అయినా అవునని తలాడించాను. విగ్గు తీసి చేతిలో పెట్టాడు. ఓహోహో, భలే జోకేనే, పొట్ట చెక్కలయ్యేలా నవ్వాడు అభి. వింతగా చూశాడు విదేశీయుడు. ఇబ్బందిగా చూసింది ఆకాశకన్య. నవ్వు 40 విధాల లాభం అన్నారు. నన్ను ఇంతగా నవ్వించినందుకు మీ ఇద్దరికి thanks. Bye miss, ఇట్లు మీ ఆరాధకుణ్ణి అన్నాడు విగ్గునిస్తూ. అలాంటివి నాకు ఇష్టం ఉండవని చెప్పాను కదా, మళ్ళీ కోపంగా అంది. జవాబు అప్పుడే ఇచ్చేశాను కదా, గులాబీని అభిమానించద్దని, వెన్నెలని ప్రేమించద్దని చెప్పే హక్కు, అధికారం ఈ భూ ప్రపంచం మీద ఎవరికీ లేదండి. నేను మిమ్మల్ని, మీ నవ్వుని, అందాన్ని ఆరాధిస్తున్నాను. తిరిగి మీరు కూడా నన్ను ఆరాధించండి అని నేను అడిగితే తప్పు కానీ, నేను మోగగా, గుడ్డిగా, చెవిటిగా మిమ్మల్ని ఆరాధిస్తే వద్దంటానికి అసలు మీరెవరండి, నాకేమవుతారండి అని మీద మీదకి వెళ్ళాడు. మీతో మాట కలపడమే బుద్ధి తక్కువ. బుద్ధి వచ్చింది కానీ ఇక వెళ్ళు మహానుభావ, చెంపలేసుకుంది. అరెరే, గట్టిగా వేసుకోకండి, చెంపలు కందితే నేను చూడలేను, తల కొట్టుకుంది ఆకాశకన్య. అభి నవ్వుతూ అక్కడి నుంచి కదలబోతుంటే ఆ విదేశీయుడు your boy friend అని ప్రశ్నించాడు. కలవరపడింది ఆమె. నో నో అంది కంగారుగా. అభి వెనక్కొచ్చాడు. I'm not her boyfriend, but she is my girlfriend. నిన్ను కొట్టడానికి ఏదో వస్తువు కోసం ఆమె వెతుకుతుంటే నవ్వుతూ అక్కడి నుంచి పారిపోయాడు అభి. ఇక లైన్ క్లియర్ అయినట్టే. ఆమె ఎవరో, పేరేమిటో, ఏం చేస్తుందో వగైరా వివరాలు తెలుసుకుంటే చాలు, ప్రొసీడ్ అయిపోవచ్చు. అవసరమైతే ఇటు నుంచి నరుకు రావచ్చు, అటు నుంచి కూడా నరుకు రావచ్చు, సంబరంగా అనుకున్నాడు అభిషేక్. ఇక రాత్రి 11 గంటలు అవుతోంది. అయినా చక్రవర్తి, అతడి జూనియర్లు అంతా ఇంకా ఆఫీస్లోనే ఉన్నారు. మురళి హత్య కేసు విచారణ పూర్తవస్తోంది. ఆర్గ్యుమెంట్స్ చివరి దశలో ఉన్నాయి. అందుకని తన వాదనకు మరింత పదును పెట్టడానికి గాను ఇంకా ఇంకా కేసు స్టడీ చేస్తున్నాడు చక్రవర్తి. ముఖ్యంగా ఈ తరహా కేసుల్లో శిక్ష పడకుండా సరైన సాక్ష్యాధారాలు లేవనో, నేర నిరూపణ కాలేదనో కొట్టివేయబడిన మొదటి కేసు ఇదే కావాలి. తన పేరు యావత్ భారతదేశంలో మారుమోగిపోవాలి.
చక్రవర్తి నెంబర్ 1 క్రిమినల్ లాయర్ అని పత్రికలు ప్రశంసించాలి. మాఫియా ముఠాలు సైతం తనను ప్లీడర్గా పెట్టుకోవటానికి పరుగు పరుగున రావాలి. ఇది అతని ఆశ. అందుకనే ఎంతో దీక్షగా ఒక తపస్సులా పరిశోధిస్తున్నాడు చక్రవర్తి. ఫోన్ మోగింది. తనకు తెలియకుండానే ఉలిక్కిపడ్డాడు. ఏదో పక్షి వికృత పరుపులా వినిపించింది ఆయనకి. కంపిస్తున్న చేతితో రిసీవర్ ఎత్తాడు. ఆ శేషారెడ్డిని వాడి తొత్తుల్ని రక్షించి పడేయడానికి కేసుతో కుస్తీ పడుతున్నావా చక్రవర్తి? మీరెవరు? భయాన్ని కప్పిపుచ్చుకుంటూ అడిగాడు. నేనెవరో చెప్తే గానీ చెప్పవా? అయితే రాసుకో, గుండె చిక్కబట్టుకో మరి. చక్రధర్ రెడ్డి పేరున్నావు కదా. మీరు చక్రధర్ రెడ్డా? చెమటలు ధారలు కడుతుంటే నెమ్మదిగా అడిగాడు. చెస్ కాదేహ, ఎక్కడో వెర్రి బాగులోళ్ళ ఉన్నావే. మా రెడ్డికి నీలాంటి సత్రకాయలతో పనే ఉంటుంది. సూటిగా సూస్తే చాలు, మెడకాయ మీద తలకాయ ఉండదు. బీపీ రైజ్ అయిపోతుంటే వణికిపోతూ అడిగాడు చక్రవర్తి. మరి మీరు? చిన్నోణ్ణి, రెడ్డి మనిషిని. శేషారెడ్డి వాడి మనుషులు మా మురళిని నరికారు. నీకు తెలుసో తెలీదో, మురళి మా రెడ్డికి తమ్ముడు కాదు, ప్రాణం. తెలిసిందా? ఆ శేషారెడ్డి ముఠా అంతా ఉరికొయ్యక వేలాడాలి. అది మా రెడ్డి చూడాలి. అప్పుడే మా రెడ్డి శాంతిస్తాడు. అలా జరగనేదనుకో, ముందు శేషారెడ్డి పని, తర్వాత నీ పని పట్టేస్తాం. అర్థమవుతుండదా? ప్లేడరీ చదివావుగా, అర్థమై ఉండుండాదిలే. జ్ఞాపకం పెట్టుకో, నా పేరు ప్రతాపరెడ్డి అనేసి లైన్ కట్ చేశాడు. చేష్టలు దక్కి శిలలా కూర్చుండిపోయాడు చక్రవర్తి. గుండెల్లో గుబులు లొంగ చుట్టుకుపోతుంటే, గొంతునేవో బలమైన హస్తాలు పిసుకుతున్న అనుభూతి కలుగుతుంటే ఊపిరాడనట్టుగా కొట్టుకున్నాడు. మరి ఇక పేపర్ల మీద దృష్టి నిలవలేదు. ఇక వెళదాం, రేపు ఎర్లీగా వద్దాం అన్నాడు జూనియర్లతో. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటికి నడిచాడు చక్రవర్తి. ఎవరో తరుముతున్నట్టుగా కారును వేగంగా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికెళ్ళాడు. గోర్ఖా వెంటనే గేటు తీయలేదు. అసహనంగా హారన్ మోగించి అతన్ని కరిచి జల్దీ బంద్ చెయ్యి ఆయన ఆర్డర్ ఇచ్చి లోపలికి వెళ్ళాడు. భర్త రాక కోసం టీవీ చూస్తూ ఎదురు చూస్తోంది నందిని. ఎదురెళ్ళిందల్లా ఆయన్ని చూసి మ్రాన్ పడిపోయింది. అలా ఉన్నారేమిటి, ఏమైంది? ఆందోళనగా అడిగింది. ఎలా ఉన్నాను? కీచు స్వరంతో అడిగాడు. దెయ్యాన్ని చూసినట్టు తుళ్ళిపడ్డాడు. గబగబా నిలువుటద్దం ముందుకెళ్ళి తన ప్రతిబింబాన్ని చూసుకున్నాడు. నిజమే, ఒంట్లోని రక్తం అంతా నీరుగా మారిపోయినట్టుగా ఉన్నాడు. జీవ పదార్థం నిర్జీవమైనట్టుగా ఉన్నాడు. ఏదో భయంకర దృశ్యాన్ని చూసినట్టు బెదురుతున్నాయి అతని కళ్ళు. తనకేమైంది? ఎదుటికి రాగల దమ్ములేని ఎవడో ఒకడు, వాడైనా అసలు వాడు కాదు, వాడి అనుచరుడు ఏదో వాగాడని తను బెదిరిపోవటం ఏమిటి? హఠాత్తుగా తను ఇంత పిరికివాడుగా ఎలా మారాడు? ఆశ్చర్యంగా ఉంది చక్రవర్తికి. చెప్పరేమండి, అలా ఉన్నారేంటి?
పెళ్ళై ఇన్నేళ్ళయింది కానీ మిమ్మల్ని ఎప్పుడూ ఇలా చూడలేదు. చెప్పరు? గోముగా అడిగింది పక్కనే కూర్చుని. జరిగింది రెండు ముక్కల్లో చెప్పాడు. ఆమె గజగజ వణికిపోయింది. నేను సత్యానందం అన్నయ్య గారు మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాం, ఆ రక్తం తాగే వాళ్ళ కేసులు వద్దండి అని. చెవిని ఇల్లు కట్టుకుని పోయాం. మా మాట వింటేగా. ఇప్పుడు చూడండి, ఆంబోతుల కుమ్ములాట మధ్య లేగదూడ నలిగిపోయినట్టు. ఆ పైన చెప్పలేక చీర కొంగు నోట్లో కుక్కుకుంది నందిని. మురళి హత్య కేసు తీసుకుని తప్పు చేశాడా? అప్పుడు కాక ఇప్పుడు గాడ్సే గాంధీజీని హత్య చేసుంటే నువ్వు గాడ్సే తరపున వాదించడానికి సిద్ధపడిపోయేవాడివి. దాన్ని అందమైన మాటలతో చక్కగా సమర్థించుకునేవాడివి. అంతే తప్ప నీ న్యాయ విజ్ఞానానికి ద్రోహం చేస్తున్నావని ఆవగింజంతైనా బాధపడేవాడివి కాదు. మరీ ఇంత అన్యాయవాదిగా ఎలా మారావురా అని అప్పట్లో అడిగాడు సత్యానందం. అప్పుడు కాక ఇప్పుడు గాడ్సే గాంధీజీని హత్య చేస్తుంటే నువ్వు గాడ్సే తరపున వాదించడానికి కూడా న్యాయ అన్యాయాలు విచారించడం జడ్జి బాధ్యతని, తను కేవలం తన క్లయింట్ వాదాన్ని బలంగా వినిపించడానికే పరిమితం అవుతున్నాను అన్నాడు. తను నిమిత్త మాత్రుడేనని అన్నాడు. తన దగ్గరకు వచ్చిన వాడు హంతకుడైనా రేపిస్ట్ అయినా అతడికి అన్యాయం జరగకుండా చూడటమే తన వృత్తి ధర్మం అన్నాడు. పై పై అంశాలు చూసి ఇది న్యాయం ఇది అన్యాయం అని ముద్ర వేయలేమని, పైగా ఆ పని కోర్టుదని చెప్పాడు. ఇంకా ఎన్నో చెప్పి తనను తన చర్యని సమర్థించుకున్నాడు కూడా. ఇక అప్పుడు ఇప్పుడు కూడా తన పంథా ఒకటే, ఆర్థికంగా బలమైన వారి జటిలమైన కేసుల్ని చేపట్టడం, అధిక కీర్తిని ఫీజుని దక్కించుకోవటం. నిజం చెప్పాలంటే వృత్తిని వ్యాపారంగానే భావించాడు. అలాగే చేసుకొస్తూ కోట్లకు పడగెత్తే అంత లాభం సంపాదించాడు. కానీ ఇప్పుడు ఫ్యాక్షన్ కేసు పుణ్యమాని హై స్టాక్తో జూదమాడుతున్నట్టుగా తయారైంది తన పరిస్థితి. కానీ ఇప్పుడు ఫ్యాక్షన్ కేసు పుణ్యమాని హై స్టేక్తో జూదమాడుతున్నట్టుగా తయారైంది. ఇప్పుడు ఏమిటి చేయటం? చక్రవర్తి ఆలోచనలో కొలిక్కి రాలేదు కానీ నందినివి వచ్చేశాయి. అయిందేదో అయిపోయింది, అయిందంతా చాలు కానీ ఇక ఈ కేసు వదిలేసేయండి, బతకటానికి లక్షలే అక్కర్లేదు, బలుసాకు చాలు అంది. పేలవంగా నవ్వాడు ఆమె వంక చూస్తూ. 3-4 రోజుల్లో విచారణ పూర్తి అవబోతోంది. ఇప్పుడు కేసును డ్రాప్ చేసుకోవడం కుదిరే పని కాదు. పైగా శేషారెడ్డి కోపం వస్తుంది. అతను కూడా ఒక ఫ్యాక్షన్ లీడరే అన్న సంగతి మర్చిపోకు. భయభ్రాంత అయ్యి కంపిస్తూ చూసింది. పిమ్మట ఏడ్చేసింది. నిన్నటిదాకా ఆ గొడవలో అభి, ఇప్పుడేమో ఈ గొడవలో మీరు చూస్తుంటే మన ఇంటికి ఏదో శని పట్టినట్టుందండి అంది ఏడుస్తూ. ఛ, ఇప్పుడు ఏమైందని అలా బెంబేలు పడిపోతావు? ఇది మహానగరం, నేను ప్రఖ్యాత క్రిమినల్ లాయర్ని. నాకు తెలిసిన పోలీసు ఉన్నతాధికారులు, మంత్రులు, పారిశ్రామికవేత్తలు ఎందరో ఉన్నారు.
వాళ్ళంతా నాకు అండగా ఉండరు. ఇక శేషారెడ్డి గ్రూప్ సపోర్ట్ మనకే ఉంటుంది కదా. ఎవరో కోన్ కిస్కాగాడు బెదిరింపు అస్త్రం ప్రయోగించాడని మనం భయపడటం అనవసరం. నా ముందు వాడి ఆటలు సాగవు. హనుమంతుడి ముందా కుప్పిగంతులు. అభి ఊసొచ్చేసరికి తన శక్తియుక్తుల మీద నమ్మకం పెరగ్గా ధైర్యం తెచ్చుకుంటూ అన్నాడు. ఏమీ పర్వాలేదంటారా? అపనమ్మకంగా అడిగింది. అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఈ చక్రవర్తిని తక్కువగా అంచనా వేయకు. ముఖ్యమంత్రి అంతటివాడు తన మీద వచ్చిన అవినీతి ఆరోపణలు లీగల్గా ఎదుర్కోలేక ఆ ఎదుర్కోవడానికి నా సహాయం తీసుకున్నాడు. చేతికి మట్టి అంటకుండా సుస్మిత కేసును ఎలా సమాధి చేసింది నీకు తెలుసు కదా. That is చక్రవర్తి. భగవంతుడా, ఈ గండం కూడా గడిచేటట్టు చూడు తండ్రి. నీ కొండకొచ్చి తలనీలాలు సమర్పించుకుంటాను. ఏడు కొండల వాణ్ణి ప్రార్థిస్తూ భర్త ఎద మీద ఒదిగిపోయింది నందిని. అదండి మరి చివరికి ఆయనకు కూడా ముచ్చెమటలు పోసే కేసు. మరి ఆయన ముందు ముందు ఇంకెలా ముందుకెళ్తాడో చూద్దాం. కానీ ధైర్యానికి మాత్రం మెచ్చుకోవచ్చు. ఎంత చేసినా మళ్ళీ ఒక గంట 2 గంటల తర్వాత నార్మల్ అయిపోతాడు ఆ ఆలోచనలో. ఎందుకంటే పెద్ద లాయర్, దాంట్లో ఏలో సూలో పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మన మైండ్ బ్లాంక్ అయిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది, ఏదో కష్టాల్లో ఉన్నాం, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు పరిష్కారం దొరుకుతుందా? దొరకదు. ఆ కష్టం నుంచి హే అది నన్ను ఏం చేస్తుంది అనుకుని పక్కకి వెళ్ళిపోయి మనం అప్పుడు ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తేనే ఆ పరిష్కారం అనేది దొరుకుతుంది, లేకపోతే లేదు. ఇప్పుడు ఆయన అదే పని చేస్తున్నాడు. చూద్దాం ఏం పథకం చేస్తాడో, ఆ తర్వాత ఆయన ఎలా బయటపడతాడో విందాం రేపు. Thank you.